హలో అండి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసానండి. నాకు చట్నీ చేయడానికి టైం లేదమ్మా అంటే మా పాప చేసింది. చట్నీ అయితే మాత్రం చాలా బాగా చేసింది. ఉల్లిపాయ పుదీనా కాంబినేషన్లో చట్నీ చేసింది. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి పోపులు బాగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేగితే సరిపోతుంది ఉల్లిపాయ. అందులో కొద్దిగా పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత పుదీనా కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదంతా కూడా చల్లబడిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు వేసుకుని పోపులో ఈ చట్నీ అయితే వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా ఉల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా పాప ఎంత బాగా చేస్తుందని నేను అనుకోలేదండి, చాలా బాగా చేసింది. మీరు కూడా ఒకసారి తనలా ట్రై చేసేయండి. Thank you for watching. Bye.